తమిళ్లో వచ్చిన షాపింగ్ మాల్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ చిన్నది. ఈ సినిమా తెలుగులో కూడా డబయి హిట్ టాక్ తెచ్చుకుంది. షాపింగ్ మాల్ సినిమాలో తన నటనతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది ఈ చిన్నది. ఆ తర్వాత జర్నీ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది Anjali. తమిళ్లో వచ్చిన షాపింగ్ మాల్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ చిన్నది. ఈ సినిమా తెలుగులో కూడా డబయి హిట్ టాక్ తెచ్చుకుంది. షాపింగ్ మాల్ సినిమాలో తన నటనతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది ఈ చిన్నది. ఆ తర్వాత జర్నీ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకుంది Anjali. అలాగే హీరోయిన్గా పలు సినిమాల్లో నటించింది Anjali. సూపర్ స్టార్ Mahesh Babu, Venkatesh కలిసి నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో Anjali మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఈ అమ్మడుకి చెప్పుకోదగ్గ సినిమాలు రాలేదు. దాంతో కొన్ని సినిమాల్లో కీలక పాత్రలో నటించింది. అలాగే సూర్య Singam రెండు, అల్లు అర్జున్ నటించిన Sarrainodu సినిమాల్లో స్పెషల్ సాంగ్స్లో మెప్పించింది. అటు తమిళ్ సినిమాల్లోనూ ఇటు తెలుగు సినిమాల్లోనూ నటిస్తుంది Anjali. రీసెంట్గా డిజిటల్ వరల్డ్లోనూ అడుగుపెట్టింది. OTT లోనూ పలు సినిమాలు, సిరీస్లు చేసింది ఈ అమ్మడు. చివరిగా గేమ్ చేంజర్ సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం అందుకోలేకపోయింది. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలో ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు పంచుకుంది. చీరకట్టులో ఆకట్టుకునే పోజులతో ఫోటోలను షేర్ చేసింది. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ చిన్నదాని ఫోటోలకు నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.